ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం నవగ్రహదేవతామూర్తయే నమో నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఓం అంగారకగ్రహదేవతాయై నమో నమః. ఈ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాభివందనం తెలియజేస్తూ, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మనకి దాదాపుగా మార్చి 30వ తేదీన ప్రారంభమైనటువంటి ఈ నూతన సంవత్సరంలో ఎన్నో గ్రహాలు, ముఖ్యంగా కొన్ని గ్రహాలలో మనకున్నటువంటి నవగ్రహాలలో శని భగవానుడు, రాహువు, కేతువు, గురువు, ఈ ఔటర్ ప్లానెట్స్ అంటే భూమికి దూరంగా ఉన్నటువంటి గ్రహాలలో ఔటర్ ప్లానెట్స్ ఇవి. మరి కుజుడు మన భూమికి దగ్గరగా ఉండి ఔటర్ ప్లానెట్గా ఉన్నాడు, బహిర్గత గ్రహాలు అంటారు. మరి ఈ గ్రహాలు ముఖ్యంగా మార్చి 30వ తేదీన శని భగవానుడు మీనరాశిలోకి వచ్చారు. మరి మే 14వ తేదీన బృహస్పతి అనగా గురువు మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. మే 18వ తేదీన రాహువు కుంభరాశిలోకి ప్రవేశము, కేతువు సింహరాశిలోకి ప్రవేశం. మరి ఈ గ్రహాలు ఈ విధంగా మారుతున్నాయి. మనకి మాస ఫలితాల రీత్యా చూస్తే కనుక మనకి రవి, బుధ, శుక్ర, చంద్ర మరియు కుజగ్రహం. ఈ కుజగ్రహము మనకి ఏప్రిల్ 3వ తేదీన మిథున రాశిలో నుండి కర్కాటక రాశిలోకి ఈ యొక్క అంగారక గ్రహం తన యొక్క ప్రవేశాన్ని చేయబోతోంది. ఏప్రిల్ 3వ తేదీన పునర్వసు నక్షత్రం 4వ పాదంలో కర్కాటక రాశి తనకి నీచ స్థితి అయినటువంటి ప్రాంతంలోకి ఆ కుజ మహానుభావుడు అడుగు పెడుతున్నాడు. మరి ఈ కుజుడు అంటే మంగళుడు, అంటే మంగళప్రదమైనటువంటి విషయాల యందు ఈయన యొక్క ప్రోత్సాహం చాలా అవసరం అందరికీ కూడా. ఎందుకంటే కళ్యాణకర్త, ఎవరికైనా సరే స్త్రీ పురుషులకి వివాహ విషయంలో అత్యధికమైనటువంటి పాత్ర ఈ కుజగ్రహానిది. ఈయన భూమి యొక్క పుత్రుడు, అంటే ఈ భూమి యొక్క పుత్రుడు కాబట్టి అటు విష్ణుమూర్తి యొక్క అంశ మరియు భూమి యొక్క అనుగ్రహం కలిగినటువంటి వాడు, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఈ యొక్క మంగళుడు అయినటువంటి కుజుడు ఆవిర్భవించాడని పురాణ వచనం, శాస్త్ర ప్రమాణం. మరి ఈ కుజుడు భూమికి దగ్గరగా ఉండి భూమి మీద పంచభూతాలలో అగ్నితత్వం అయినటువంటి, అగ్నికి ముఖ్యమైన కారణమైనటువంటి అగ్నితత్వానికి ప్రధానభూతుడైనటువంటి రవి తర్వాత కుజుడికి అంత విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. ముఖ్యంగా ఈ కుజుడు మంచి పరాక్రమవంతుడు, విశేషమైనటువంటి గొప్ప గౌరవాల్ని కూడా మనకి ప్రసాదించేవాడు. ఆటల యందు నైపుణ్యత అంటే మనకి విలువిద్యలు ఎన్నో ఉన్నాయి. అట్లాగే ప్రతి క్రీడా సంస్థల్లో, క్రీడా రంగాలలో పనిచేసే వాళ్ళకి, క్రీడల్ని ఆడేటటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఈ కుజుడి యొక్క బలం ఉండాలి. అది బాక్సింగ్ కావచ్చు, క్రికెట్ కావచ్చు, లేకపోతే మిలిటరీ వ్యవస్థలో మరి పోలీసులు కావచ్చు, సైనికులు కావచ్చు, అట్లాగే శస్త్రచికిత్స చేసేటటువంటి డాక్టర్లు కావచ్చు, అంటే సర్జన్స్, మరి వీళ్ళందరికీ సంబంధించిన వాళ్ళు, ముఖ్యంగా కసాయి వాళ్ళు కావచ్చు, క్షురకులు అంటే మనకి కంపల్సరీ అందరికీ అవసరమైనటువంటి, ఇప్పుడున్న రోజుల్లో స్త్రీలు పురుషులకి అవసరమైనటువంటి బ్యూటీ పార్లర్ వ్యవస్థలో మరి ఈ యొక్క హెయిర్ని కట్ చేసేటటువంటి ఆ యొక్క క్షురకులు, వారికి సంబంధించిన వాళ్ళకు కూడా ఈ కుజుడు. వడ్రంగి, అట్లాగే కుండలు తయారు చేసేటటువంటి వారు, అట్లాగే వ్యవసాయ భూములకి సంబంధించి అది రియల్ ఎస్టేట్ వ్యవస్థ వ్యాపారులకు కావచ్చు, లేకపోతే ఈ యొక్క వ్యవసాయ సంబంధిత ఆధారభూతమైనటువంటి రైతులందరికీ కూడా మరి పంపు సెట్లు కావచ్చు, లేకపోతే నాట్లు వేసేటటువంటి భూమి, ఆ నాట్లు అంటే మనకి భూమిలోంచే పండుతాయి అన్నీ కూడా. మరి భూపుత్రుడు కదా, ఆయన అనుగ్రహంతోనే. ముఖ్యంగా ఈ ఎండాకాలం చాలా విశేషమైనటువంటి పరిస్థితి కుజ భగవానుడు. మరి ఈ కుజుడు ఇలా శుభాలతో పాటుగా మరి ఈ ప్రపంచంలో మానవులకి ఆహారాన్ని ఇచ్చేటటువంటి వ్యవసాయ ఆధారితమైనటువంటి భూమికి సంబంధించిన వాడు. ఎవరైనా గృహం కట్టుకోవాలన్నా, గృహాన్ని అమ్మాలన్నా, అట్లాగే ల్యాండ్స్ అంటే ఏదైనా భూ వివాదాలకి సంబంధించినటువంటి విషయాలకు కానివ్వండి, ముఖ్యంగా సోదర సోదరులకి సంబంధించినటువంటి విషయాల యందు కానివ్వండి, ఆరోగ్యం అంటే శత్రు రోగ రుణ విషయాలలో ఈ మూడింటికి సంబంధించిన వాడు కుజుడు. కుజుడు గనక జాతకంలో సరిగ్గా లేక ఉన్నట్లయితే కనుక శత్రువులు వృద్ధి చెందుతారు, అవసరం లేనటువంటి అంతర్గత రోగాలు వస్తాయి, అట్లాగే రుణాలు సంప్రదిస్తాయి, అవసరం లేకుండానే అంతర్గతంగా ఎన్నో అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు, ఇవన్నిటికీ కూడా ఆయన మూలకారకుడు కుజ భగవానుడు. మరి ఈయన మనకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల్లో మేషరాశి మరియు వృశ్చిక రాశి, అటు చరరాశి ఇటు స్థిర రాశి, ఈ రెండు రాశులకి కూడా ఈ యొక్క కుజ భగవానుడు ఆధిపత్యం వహించాడు.
ఇటు ఆరోగ్యానికి, ఇటు అంతర్గత జననాంగ విషయాలకి, విరాట్ పురుషుడికి సంబంధించిన అంగాలలో ఈ యొక్క రెండు రాశులు కూడా ఒకటి శిరస్సుకి, ఒకటి నాభి కింద ఉన్నటువంటి జననాంగ ప్రదేశాలను సూచించేటటువంటి రాశులకి ఈ అంగారకుడు మరి ప్రాధాన్యత వహిస్తాడు. అట్లాగే రక్తానికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి కారకుడు. అట్లాగే మజ్జ, మనకి శరీరంలో ఎముకల లోపల మజ్జ ఉంటుంది. అంటే ఎముకలు బలంగా ఉండాలంటే లోపల మజ్జ అనేటటువంటి గుజ్జు ఉంటుంది, దానికి కూడా ఈ కుజుడు కారకుడై ఉంటాడు. అట్లాగే ఎవరికైనా సరే ఏదైనా ఆటంకాలు, విఘ్నాలు, లేకపోతే ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు, లేకపోతే వెళ్తూ వెళ్తూ వాహనాల మీద పెద్ద పెద్ద ప్రమాదాలు, వెహికల్స్ కాలిపోవటం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలను కూడా సూచించేటటువంటి వైవిధ్యమైనటువంటి గ్రహం ఏదైనా ఉందంటే మరి మహానుభావుడు అంగారకుడు. ఈ కుజుడు యొక్క విషయంలో ముఖ్యంగా వివాహ విషయంలో కుజదోషం అని మనకి ప్రాధాన్యత చాలా ఉంది. అది మ్యారేజ్ మ్యాచింగ్స్లో ఈ కుజదోషం అనేటటువంటి మాట ఎక్కువగా ఉంటుంది. సృష్టి ధర్మానికి ఒక స్త్రీ పురుషుడు కలిస్తేనే సృష్టి ఆవిర్భవిస్తుంది సంతాన రూపకంగా. మరి వాళ్ళిద్దరూ కలవాలంటే జాతకంలో చంద్రుని బట్టి, అట్లాగే మిగతా కొన్ని భావాలను బట్టి, కొన్ని పరిస్థితులను బట్టి జాతకరీత్యా బేరీజు వేసి ముఖ్యంగా దాంట్లో కుజదోషం ఉందా లేదా, కుజుడు ఫలానా స్థానాల్లో ఉంటే కుజదోషం ఉంటుంది, దానికి పరిహారాలు చేసుకొని వివాహం చేసుకోవాలి. లేదా ఒకవేళ అలా ఉన్నా లేకపోయినా ఆయన దశలు, అంతర్దశలు, విదశలు వచ్చినప్పుడు వాళ్ళ యొక్క జన్మ లగ్నాలు, జన్మపత్రికలో లగ్నానికి గనక ఆయన పాపభూయిష్టమైనటువంటి రాశులకి కానీ స్థానాల్లో కానీ ఉన్నట్లయితే కొన్ని స్థానాల్లో ఆయన ఉండకూడదు, మాంగళ్య వైధవ్యం వస్తుంది, మాంగళ్య దోషం వర్తిస్తుంది. అట్లాగే ఆయన ఒక్కొక్క గ్రహంతో కలిసినప్పుడు ఒక్కొక్క రకమైనటువంటి పరిచర్యలు, ఇబ్బందులు కలుగజేసేటటువంటి వాడు ఈ కుజుడు. ముఖ్యంగా కుజుడు శుక్రుడితో కలిస్తే అది ఒక సపత్ని దోషం అనేటటువంటిది కలుగుతుంది. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులని, ఎన్నో రకాలైనటువంటి సమస్యలని, ప్రమాదాలని సూచించేటటువంటి ఈ కుజ భగవానుడు మనకి ఏప్రిల్ 3వ తేదీ నుండి జూన్ 6వ తేదీ వరకు కూడా ఈ కర్కాటక రాశిలో 3 నక్షత్రాలలో, అనగా పునర్వసు నక్షత్రం 4వ పాదం, తర్వాత మనకి ఏప్రిల్ 12వ తేదీ నుండి కూడా పుష్యమి నక్షత్రం 4 పాదాల్లోనూ, ఆ తదుపరి మే 12వ తేదీ నుండి జూన్ 6వ తేదీ వరకు 24-25 రోజులు ఆశ్లేష నక్షత్రంలో ఈయన యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది కర్కాటక రాశి. మరి ఈ కర్కాటక రాశి ఈ యొక్క అంగారకుడికి నీచస్థిత రాశి, మిత్రరాశి అయినప్పటికీ దాంట్లో ఇప్పుడు ఈ ఏప్రిల్ 12 నుండి కూడా మే 12వ తేదీ వరకు ఈ 30 రోజులు కూడా చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మన యొక్క దేశాలకి కానీ ప్రపంచ దేశాలకి కానీ కలగబోతున్నాయి. ఎందుకంటే కుజ భగవానుడు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సమస్త ప్రమాదాలకి ముఖ్య కారకుడు. ఆయన చాలా ఫాస్ట్ క్యాండిడేట్, ఆయన చాలా ఫాస్ట్గా చేసేస్తాడు. అది కాక చరరాశి అంటే ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్ ప్లస్ ఆ సైన్ కూడా ఫాస్ట్ మూవింగ్ సైన్ అయింది కాబట్టి అది మిత్రరాశి అయింది. నీచ స్థితిలో ఉన్నాడు. అంటే విడిగా కుజుడు ధైర్యవంతుడు, పరాక్రమవంతుడు, అట్లాగే విక్రమశాలి, అన్నదమ్ములకి సంబంధించినటువంటి వ్యవహారాలు తెలియజేసేవాడు, భూ సంబంధిత పరిస్థితులను తెలియజేసేవాడు. మరి నీచ స్థితిని బట్టి బలహీనుడే ఉండటం వలన అది జలరాశిలో ఉండటం, ఇప్పుడు మార్చి 30 నుండి జలరాశిలో అడుగుపెట్టినటువంటి శని, శత్రువు అయినటువంటి శని యొక్క నక్షత్రంలో ఉండి ఆ శని మనకి మీనరాశిలో ఉండటం ద్వారా జల ప్రమాదాలు, జలము లోపల ఆల్రెడీ ఎప్పటి నుంచో సెగలు కక్కుతూ ఉన్నటువంటి ఎన్నో మనకి ఈ అగ్నికి సంబంధించినటువంటివి ఎన్నో ఉన్నాయి. అంటే భూమి పైన కనిపించే ఉంటే అట్లాగే సముద్రాల లోపల కూడా మనకి అగ్ని కీలకలు అనేటటువంటివి ఎన్నో ఉన్నాయి. లావా అవి చిమ్మితే కనుక మనకి లావా వస్తుంది, అగ్నిపర్వతాలు అవి మన ప్రపంచంలో అన్ని చోట్ల ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా లోపల అగ్నిని దాచుకున్నాయి సముద్రాల లోపల. మరి జలరాశులు సముద్రాల్ని సూచిస్తాయి కదా. మరి సముద్రాలకి సంబంధించినటువంటి రాశుల్లో కుజుడు శని రెండు పాపగ్రహాలు ఉన్నాయి. అందులో కుజ భగవానుడు శని నక్షత్రంలో ఉండి జలరాశుల్లో ఇద్దరు ఉండటం అనేది ఇది ఒక నెల రోజుల పాటు ఇది కొంచెం వైవిధ్యమైనటువంటి ప్రమాదభరితమైనటువంటి సమస్యలు సముద్రంలో అలజడులు కలిగించేటటువంటి పరిస్థితులుగా శాస్త్ర ప్రకారం మనం అన్వయించుకోవచ్చు. మరి ఈ యొక్క జలరాశుల్లో ఉన్నాడు, సరే ఓకే, ప్రపంచ దేశగోచార రీత్యా ఎన్నో సమస్యలు కలుగుతాయి, ప్రమాదాలు కూడా జరిగే జల ప్రమాదాలు జరుగుతాయి, నదులు కానీ లేకపోతే ఎన్నో జీవరాశులు సముద్రాల్లో, నదుల్లో, చెరువుల్లో ఉన్నటువంటి జీవరాశులకు సంబంధించి వ్యవసాయ ఆధారిత అయినటువంటి రైతులకు కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క మీనరాశి కాబట్టి మరి మీనరాశి వాయు ఆకాశతత్వం, ఆకాశంలో కూడా ఉరుములు, మెరుపులు, ఎన్నో రకాలైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు కలగడానికి కూడా ఈ నెల రోజులు, తర్వాత బుధ నక్షత్రంలోకి మారుతాడు, అది కూడా కొంత వైవిధ్యమైనటువంటి సమస్యల్ని క్రియేట్ చేస్తుంది. అంటే మే 22, మే 12 తర్వాత కుజుడు బుధ నక్షత్రంలోకి వచ్చినప్పుడు మనకి రైల్వే శాఖకు సంబంధించి, అంటే రైల్వే ట్రాక్లకి సంబంధించి, రైళ్ళకి సంబంధించి, విమానాలకు సంబంధించి, లేదా నర్సింగ్ హోములు, లేకపోతే నర్సులు, డాక్టర్లు, వైద్యాలయాలు, ఇట్లా ఏదైతే మనుషులకి సంబంధితమైనటువంటి విషయాలు ఉంటాయో వాటన్నిటి మీద ఈ యొక్క కుజగ్రహ ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా న్యాయ వ్యవస్థ మీద చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కుజుడు కలుగు చేస్తున్నాడు. న్యాయస్థాన విషయాలలో, న్యాయ విషయాలలో జడ్జీలకు సంబంధించి ఎన్నో ఇబ్బందులు కలుగజేసేటటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. అట్లాగే భార్యాభర్తల మధ్య ఎన్నో విధాలైనటువంటి న్యాయపూరితమైనటువంటి విషయాలలో కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అట్లాగే ఉద్యోగరీత్యా ప్రమోషన్స్ వాటి గురించి ఎదురు చూసే వాళ్ళకు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి సంకుచితమైనటువంటి పరిస్థితులు, ఇబ్బందులు కనిపిస్తున్నాయి. సింహరాశి వారికి ఏప్రిల్ 3వ తేదీ నుండి జూన్ 6వ తేదీ వరకు ఇప్పటి వరకు సింహరాశి వారికి కుజుడు చక్కగా లాభంలో ఉండి కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితులు, ముఖ్యంగా విద్యార్థులకు కావచ్చు, లేకపోతే ఉన్నతమైనటువంటి ఎడ్యుకేషన్ అంటే చదువుకునేటటువంటి విద్యార్థులకి కానీ, దూర ప్రయాణాలు చేసి ఏదైనా మంచి విద్యని అభ్యసించేటటువంటి వారికి కానీ అనుకూలమైనటువంటి పరిస్థితులు మొన్నటి వరకు ఉన్నాయి. కానీ ఏప్రిల్ 13 నుంచి మాత్రం కొంచెం వైవిధ్యకరంగా ఉన్నాయి పరిస్థితులు. అంటే ఈ కుజుడు సింహరాశి వారికి చతుర్థ స్థానం అంటే విద్యాస్థానానికి ఆధిపత్యము, తల్లి యొక్క మాతృపరమైనటువంటి ప్రేమకి సంబంధించినటువంటి ఆధిపత్యము, అట్లాగే గృహపరమైనటువంటి భూపరమైనటువంటి స్థిర చరాస్తులకు సంబంధించి, ప్రయాణాలకు సంబంధించి, అంతర్గతమైనటువంటి కొన్ని రహస్యపరమైనటువంటి విషయాల యందు వీరికి సంబంధించినటువంటి ఈ కుజ భగవానుడు చతుర్థాధిపతి 12లో ఉండటం ద్వారా ఇవన్నీ కూడా నెగిటివ్ అయిపోతాయి, ఏవి జరగవు. చదువుకునే వాళ్ళకి కొంచెం అప్రశాంతత ఎదురవుతుంది. ఇప్పటిదాకా బాగా చదివాను కదా, ఎందుకు ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చినాయి, ఎందుకు చదవలేకపోతున్నాను అనేటటువంటి పరధ్యాస కలుగుతుంది, భయం వేస్తుంది. ఎందుకంటే కుజుడు శని నక్షత్రంలో ఉన్నాడు, దాని ద్వారా వీళ్ళకి భయాందోళనలు ఎక్కువ అవుతాయి. వ్రాసే పరీక్షల యందు మరి ఆయన దృష్టి పడటం ద్వారా, కుజుడి యొక్క దృష్టి ఆరో స్థానమైనటువంటి శని స్థానం మీద పడటం ద్వారా ఎగ్జామ్స్ రాయగలనా లేదా అనేటటువంటి భయం, ఆందోళన ఎక్కువ అవుతుంది ఈ సింహరాశి వారికి. భయపడాల్సిన అవసరం లేదండి, దానికి తగ్గ ట్రీట్మెంట్ చేసుకోవాలి చక్కగా. అట్లాగే ఈ కుజగ్రహ దృష్టి మూడో స్థానం మీద పడుతుంది. అంటే సింహరాశి వారికి మూడో స్థానం అవడం ద్వారా అన్నదమ్ముల మధ్య ఈ స్థిర చరాస్తుల విషయంలో కానివ్వండి, మాతృ అంటే తల్లి కాస్త ఎగైనిస్ట్గా ఉండటం ద్వారా కానివ్వండి, వీరికి కోర్టుల దాకా వెళ్ళటం, లేకపోతే లాయర్లతో చర్చించటం, అనుకున్నటువంటి సంకల్ప సిద్ధి నెరవేరకపోవటం, విఘాతం కలగటం, లేకపోతే భార్యా సంబంధిత లేకపోతే భర్త సంబంధిత అంటే కలత్రపరమైనటువంటి సంబంధిత విషయాలలో కోర్టు వ్యవహారాలలో కాస్త వీరికి ఆర్థికంగా నష్టం జరుగుతుంది, అనుకున్న సంకల్ప సిద్ధి జరగదు, వాళ్ళతో ముచ్చటిస్తే వాళ్ళు ఏదో కారణం చెబుతారు, లేకపోతే పోస్ట్ పోన్ చేస్తారు తప్ప కోర్టు కేసులు ఒక పట్టాన బయటికి రావు, అంటే తొందరగా ముందుకు వెళ్ళవు. ఇంకా వీళ్ళకి ఈ 12వ రాశిలో ఉండటం ద్వారా, కుజుడు నీచ స్థితిలో ఉండటం ద్వారా వీరికి కోపావేశాలు, ఉద్రిక్తత ఎక్కువైపోయి చివరికి అది చెరసాల దాకా వెళ్ళే అవకాశం కూడా కలుగుతుంది ఈ సింహరాశి వారికి. ఎందుకంటే అసలు సింహరాశి వారికి అష్టమంలో శని, రాహువు, ఇప్పుడు 12లో కుజుడు, ఈ పాపగ్రహాలు 2లో మరి కేతువు, ఇన్ని రకాల పాపగ్రహాలు చుట్టుముట్టేసినాయి కాబట్టి వీరికి కుజగ్రహ ప్రభావం కాస్త అధికమనే చెప్పాలి. మరి ఈ సింహరాశి వారికి సేవకా వృత్తి అంటే చేసేటటువంటి వృత్తి ధర్మంలో కూడా వెసులుబాట్లు దొరకట్లేదు. దూరంగా అంటే ఉన్న చోటే దూరంగా వేసేస్తారు, కొత్త ప్రదేశంలో పోస్ట్ని తీసేసే అవకాశం కూడా ఉంటుంది. వీరు చేసే కొన్ని పిచ్చి వేషాలకి కొన్ని అనుకూడదు కానీ వీరికి ఉన్నటువంటి కొన్ని దుర్వ్యసనాలు, ముఖ్యంగా చదువుకునే విద్యార్థులు జాగ్రత్తగా ఉండండి. అది హై రేంజ్ చదువుకునే వాళ్ళు కావచ్చు, దూరంగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, తల్లిదండ్రులకి లేకపోతే మీరున్నటువంటి ప్రదేశానికి దూరంగా ఎక్కడో విదేశాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైతే ప్రయాణాలు చేస్తూ కొంతమంది పనికిరానటువంటి మాదక ద్రవ్యాలు స్వీకరించటం, అతి గబాలన నిద్రపోకుండా కూడా డ్రైవ్ చేస్తూ ఉంటారు కొంతమంది, వారు కానివ్వండి, లేకపోతే కొన్ని తాగకూడనటువంటి మత్తు పదార్థాలు స్వీకరించడం ద్వారా వీటి ద్వారా వీరు చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పోలీసులకి చాలా దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. పోలీసులు ఆ బండ్లకి చలానా వేస్తారు, అవసరమైతే బండ్లు కూడా సీజ్ చేస్తారు. మీ యొక్క వ్యక్తిత్వం అంతా కూడా పాడైపోతుంది. తల్లిదండ్రులకి దూరం అయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. తల్లి తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అట్లాగే ఊరికనే నాకు ఆస్తి కావాలని చెప్పి గొడవలు తీసుకండి, దానివల్ల మీకు లాభం అయితే జరగదు కానీ అంతా నష్టమే అవుతుంది. వారికి దూరం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అట్లాగే ఈ యొక్క కుజగ్రహ దృష్టి సప్తమ స్థానం మీద అష్టమ దృష్టి పడటం ద్వారా ఈ సింహరాశి వారికి భార్యాభర్తలు అనేటటువంటి కలత్ర వ్యవస్థ మీద బాగా కలుగుతుంది. గృహంలో పట్టాన సుఖం దొరకదు. తొందరగా వాళ్ళ మధ్య క్లాష్ వచ్చి విడిపోయే అవకాశాలు ఉంటాయి. అలాంటి పనులు ఎప్పుడు చేయకండి. కొన్ని రోజులే కదా, కాస్త ఓపికగా మానసికంగా బలంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. కుజగ్రహ స్తోత్రాలు చేయండి, దానాలు ఇచ్చుకోండి. భార్యాభర్తలు ఇద్దరు కలిసి చిన్న జపం చేయించేసి చక్కగా దానం ఇవ్వండి. లేకపోతే అంగారక గ్రహ కుజగ్రహ పాశుపత హోమం చేయండి, అభిషేకం చేసుకోండి, సుబ్రహ్మణ్య పాశుపత అభిషేకం చేసుకోండి. ఇట్లా ఎన్నో రకాలుగా మీకున్నటువంటి అంతర్గత సమస్యలని చక్కగా తీసేసుకోవడానికి మీ ప్రయత్నం మీరు చేసుకోండి. అంతేగాని ఆవేశం తొందరగా వచ్చేసేసి అందరితో గొడవలు పడడం మాత్రం చేయకండి. కంపల్సరీ మీరు ఉన్నటువంటి స్థానం నుంచి గృహ మార్పు కూడా కనిపిస్తుంది. అంటే ఉన్న ఇంటి నుంచి వేరే ఇంటికి వెళ్ళే అవకాశం, అది సొంతిల్లు అయితే వేరే ఇంటికి వెళ్తారు, లేకపోతే అద్దిల్లు అయితే వేరే అద్దిల్లు మారే అవకాశం కూడా ఈ సింహరాశి వారికి చక్కగా కనిపిస్తోంది. చక్కగా అన్నాను కదా అని చెప్పి అదే శుభం అనుకోకండి, అది కొంచెం ఇబ్బందికరమైనటువంటి విషయమే. అందుకని ఇలాంటి విషయాల్లో కొంత జాగరూకత వహించండి. దాని ద్వారా మీకు అన్ని రకాలైనటువంటి శుభాలు కలగటానికి అవకాశం ఉంటుంది. వ్యాపారంలో పెట్టుబడులు ఈ జూన్ 6 వరకు సింహరాశి వారు పెట్టకండి.
నష్టపోతారు. అనవసరమైనటువంటి కష్టాలు, దానివలన లేనిపోని కొట్లాటలు, గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. మీరు పెట్టిన డబ్బంతా పాడైపోతుంది. అందుకని జూన్ 6 వరకు సింహరాశి వారికి వ్యాపార పెట్టుబడులు ఏవీ పెట్టకండి. ముఖ్యంగా మైనింగ్లో కావచ్చు, బొగ్గులో కావచ్చు, కలపలో కావచ్చు, ఇట్లాంటి విషయాల్లో ఎక్కడా పెట్టకండి. కుజగ్రహ ప్రభావం చాలా తీక్షణంగా ఉంది సింహరాశి వారికి. కాబట్టి కొంచెం ఓపికగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఇందాక నేను చెప్పినటువంటి కుజగ్రహ ముఖ్యంగా హనుమంతుల వారి యొక్క చాలీసా చదవండి, అదొక్కటే శ్రీరామ రక్ష. అట్లాగే హనుమంతుల వారి యొక్క సుందరాకాండ పారాయణ చేయండి, రోజుకు ఒక సర్గ చదవండి, మనశ్శాంతి కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, అనారోగ్యాలు దూరం అయిపోతాయి, మీలో ఉన్నటువంటి విద్వత్తు బయటకు వస్తుంది, గౌరవ మర్యాదలు దొరుకుతాయి.